Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే నేను బ్లాగ్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే ఎడికో రెడీ అయినామని అనుకుంటున్నారు కదా. మేము ఈరోజైతే మేము వరంగల్ వెళ్తున్నాం అనమాట. అండ్ మార్నింగ్ 6 o'clockకి మా ఇంటి నుంచి స్టార్ట్ అయినాము. వెళ్ళే వరకు 3 అవర్స్ టైం పడుతుంది. అండ్ మార్నింగ్ వ్యూ అయితే మస్తుంది, పీస్ఫుల్గా ఉంది. అండ్ రోడ్ సైడ్ చెరువు వ్యూ అయితే మస్తు ఉంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము ఒక దగ్గర ఆపినాం అనమాట. ఆపిన తర్వాతకి టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. టిఫిన్ అయితే నేను మసాలా దోశ తీసుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి ఇడ్లీ అండ్ పూరి తీసుకున్నాను అనమాట. మసాలా దోశ అయితే మస్తు టేస్ట్ ఉందన్నమాట. చట్నీ అయితే మస్తు ఉంది ఇంకా. అండ్ తొందర తొందరగా టిఫిన్ అయితే వేసేసినాం. నెక్స్ట్ వచ్చి మళ్ళీ స్టార్ట్ కావాలన్నమాట. ఇంకా మార్నింగ్ కాబట్టి అంత తినాలనిపించలేదు, కానీ ఏదో తినాలి అన్నట్టుగా తిన్నాం. మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు మేము భువనగిరి దగ్గరలో ఉన్నాం అనమాట. భువనగిరి ఫోర్ట్ మాకు ఈ కార్లో నుంచి వ్యూ మస్తు కనిపిస్తుంది. కాకపోతే వెళ్ళడానికి టైం కుదరలేదన్నమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది అన్నట్టుగా వెళ్ళలేదు. మీరు కనుక ఈ సైడ్ నుంచి వెళ్తే కంపల్సరీ విజిట్ చేయండి అనమాట భువనగిరి ఫోర్ట్. అండ్ భువనగిరి ఫోర్ట్ అయితే చాలా పక్క నుంచి దగ్గర నుంచి చూస్తున్నట్టున్న ఫీలింగ్ వచ్చిందనమాట నాకైతే, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మేము యాదగిరిగుట్టకు కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ యాదగిరిగుట్ట వెళ్ళి మళ్ళీ కాలేజ్కి వెళ్ళి అదంతా అయిపోయే వరకు చాలా లేట్ అవుతుందని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాం అనుకున్నాము. సో ఇప్పుడైతే యాదగిరిగుట్ట ఏం వెళ్ళట్లేదు. కాకపోతే యాదగిరిగుట్ట, స్వర్ణగిరి ఇవన్నీ దగ్గరలోనే ఉంటాయన్నమాట. యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు మీరైతే ఈ భువనగిరి ఫోర్ట్ అయితే విజిట్ చేయండి. మా చిన్నోడైతే కొంచెం తిన్నాడు ఇడ్లీ, తర్వాత కార్లోనే పడుకొని పోయిండు అనమాట. ఇక మేమైతే ఎంటర్ అయినామన్నమాట యూనివర్సిటీ దగ్గరికి. అండ్ కార్ పార్కింగే మాకు దొరకలేదు, కొంచెం దూరంలో ఉండే. మిగతాదంతా బాగానే ఉంది. యూనివర్సిటీ మాత్రం చాలా పెద్దగా ఉంది. మా హస్బెండ్ జాయిన్ అయ్యే యూనివర్సిటీ అయితే ఎస్ఆర్ యూనివర్సిటీ అనమాట. అండ్ మేము పార్కింగ్లో కార్ పార్క్ చేసి నెక్స్ట్ కొంచెం దూరం ఉండే అనమాట. 15 మినిట్స్ పట్టింది కాలేజ్ లోపలికి ఎంటర్ కాగానే.
నేను నడుచుకుంటూ అయితే వెళ్ళినాము. ఈ కాలేజ్ చాలా వరకు కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. నెక్స్ట్ మేము ఇన్ఫర్మేషన్ అంతా సెక్యూరిటీ వాళ్ళని కనుక్కొని పిహెచ్డి జాయిన్ అయ్యే క్యాంపస్ సైడ్ వెళ్ళామన్నమాట. అండ్ నేనైతే ఇక్కడ కూర్చున్నాను చాలాసేపు. మా హస్బెండ్ ఏమో వెళ్ళాడనమాట ఫీజు అవన్నీ కట్టడానికి. నెక్స్ట్ మా చిన్నగాన్ని ఆడిపించుకుంటూ ఇక్కడనే కూర్చున్నాను అనమాట. వీడేమో ఒక్కతాను ఉంటలేడు, తెలుసు కదా ఇక పిల్లల పని, అన్నీ కొంటి శాతలు చేస్తుండు, లేదంటే ఫోన్ అడుగుతుండు, లేకపోతే రైమ్స్, లేకపోతే ఇక అది కావాలి ఇది కావాలి, <laughs> ఇదే తెలుసు కదా చిన్నపిల్లలతో ఎట్లుంటుంది, అందరికీ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది, చిన్నపిల్లలతోటి మామూలుగా ఉండదు. నెక్స్ట్ వాటర్ బాటిల్ ఇచ్చి కొద్దిసేపు ఆడిపించిన అనమాట మా చిన్నగాన్ని, ఆడుకుండు వాడంతలా వాడే. నెక్స్ట్ మేము ఏమన్నా తిందాము అన్నట్టుగా ఎగ్ పఫ్ అండ్ సమోసా ఒకటి తీసుకున్నాను అనమాట. ఆలోగా వచ్చేలోగా మా చిన్నోడికైతే వాటర్ తాపిస్తున్నాను. మళ్ళీ వాటర్ వాడే తాగుతాడంట, నన్ను తాపనీయడంట. అది ఆయన ఇంకా నేను వీడియో తీస్తున్నా అని చెప్పి నవ్వుతుండు. కొంచెం కొంచెం ఆనంతలా ఆడి తిన్నాడు అనమాట. Samosa and curry puff, egg puff ఈరోజు తినంలే మండే అని. నెక్స్ట్ అయితే ఇంకా అయిపోయింది కాలేజీలో మొత్తం అయిపోయిన తర్వాతకి అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత మేము వచ్చిందే వరంగల్ చూడనీకి అనమాట. పనిలో పని అది కూడా అయిపోతుంది అన్నట్టుగా మేమైతే వరంగల్ పోర్ట్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఇక్కడ గప్చుప్ అండ్ మక్క బుడ్డ ఉడకబెట్టింది అమ్మేరు అనమాట. అది కూడా తిన్నాం అనమాట. గప్చుప్ మస్తు టేస్ట్ ఉండే, నేను మా హస్బెండ్ తిన్నాం అనమాట. నెక్స్ట్ అది విజిటింగ్ అయిపోయిన తర్వాత మేము భద్రకాళి టెంపుల్ కూడా విజిట్ చేయడానికి వచ్చాము. లోపలైతే మస్తుంది అసలు భద్రకాళి టెంపుల్. ఈరోజు క్రౌడ్ ఏం లేకుండా అయినా మేము వెళ్ళింది 3 అండ్ 4 ఆ టైంలో వెళ్ళినాం అనమాట. క్రౌడ్ ఏం లేకుండే కానీ చాలా టైం పట్టింది దర్శనానికి. అండ్ లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళినాం. అండ్ దేవతకి కావాల్సినవి అన్నీ తీసుకున్నాం అనమాట. ఈ బుట్టలల్లో పూలదండ, గాజులు, అమ్మవారికి కావాల్సినవి అన్నీ ఉంటాయంట. ఒక్క బుట్ట 400 చెప్పారు. ఇంకా శారీ పెట్టాలి అనుకుంటే 600 అంట. కాస్ట్ మాత్రం మరీ టూ మచ్ చెప్పారు. ఒక్క కొబ్బరికాయ తీసుకుందామంటే 150 చెప్పారు అనమాట. ఇంకా తప్పదు కదా తీసుకోవాలి, తీసుకున్నాం. తీసుకున్న తర్వాతకి ఇక్కడ రేట్స్ అవన్నీ, ఇక్కడ ఉన్న రేట్స్ ఒకటి, వాళ్ళు చెప్పే రేట్స్ ఒకటి ఉన్నాయన్నమాట. ఏమనంటే ఇది మాది కాదు వేరే వాళ్ళది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి ఇక భద్రకాళి టెంపుల్ స్టార్టింగ్లోకి అయితే వచ్చేసినాం మేము.
లోపలికి వెళ్ళినాం. ఇక్కడ చెరువు ఉండే, ఇక్కడ చెరువు కోసం మొత్తం దొవ్విరనమాట. చెరువులో వాటరే లేవన్నమాట. ఇసుక కోసమో లేకపోతే ఏదైనా కన్స్ట్రక్షన్ అవుతుందో కానీ మొత్తం తవ్విరు. అదేందో కానీ నేను 2015లో వచ్చిన అనమాట ఈ టెంపుల్లోకి. అది కూడా మా స్కూల్ నుంచి టూర్కి తీసుకెళ్తే అప్పుడు వచ్చినాను. మళ్ళీ 2025లో వచ్చాను. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అనమాట. అండ్ అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు అట్లనే ఉంది. కాకపోతే చెరువు దగ్గరనే అప్పుడు మస్తు వాటర్ ఉండే, ఇప్పుడు వాటర్ ఏం లేదనమాట. నెక్స్ట్ మేము టెంపుల్లోకి ఎంటర్ అయినాం అనమాట. దేవత మాత్రం చాలా బాగుంది. ఒక రూమ్ అంతా మొత్తం దేవతనే ఉందన్నమాట. అండ్ వీడియోస్కి పర్మిషన్ లేదు, అయినా కానీ నేను ఎవరు చూడనప్పుడు తీసిన అనమాట. దేవతను చూస్తే చాలా పవర్ఫుల్ లాగా అనిపించింది అనమాట నాకైతే. చాలాసేపు గుడిలోనే ఉన్నాం. తర్వాత మేము లడ్డు అండ్ పులిహోర తీసుకున్నాం అనమాట. ఈ కుక్క లడ్డు చూసి మా దగ్గరికి వచ్చిందనమాట. దానికి వేసినాము. మా చిన్నగాడు ఎండలో కొడుతుంది. నెక్స్ట్ అయితే మేము 1000 స్తంభాల గుడి దగ్గరికి వచ్చినాం అనమాట. 1000 స్తంభాల గుడి ఎంట్రీలోనే మంచి మస్తు ఉండే. ఈ చెరువులో చాలా తాబేళ్ళు ఉండే అనమాట, చిన్న చిన్నవి మంచిగా కనిపించినాయి. అండ్ లోపలికి దిగడానికి అయితే పర్మిషన్ లేదు, మీది నుంచే చూడాలని చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా ఏమన్నా ఉంది ఆ టెంపుల్ అయితే. నేను 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎట్లుందో అట్లనే ఉంది. కాకపోతే కొంచెం అవతల సైడ్దే గుడి కట్టిరంట. అండ్ నంది అప్పుడు కొంచెం వేరేలాగా ఉండే, ఇప్పుడు మొత్తం డ్యామేజ్ అయి ఉంది. ఫస్ట్ నుంచి అట్లనే ఉంది అని అన్నారనమాట ఇక్కడ అడిగిన వాళ్ళు అని చెప్తే. నెక్స్ట్ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళినాము, దర్శనం చేసుకున్నాము. అండ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే మస్తు ఉందన్నమాట. ఆ కాలంలో అయినా కానీ ఎంత బాగా కట్టిరో మొత్తం. అండ్ టెంపుల్ పైన అయితే అన్ని దేవుళ్ళ విగ్రహాలు, ఇంకా మొత్తం బొమ్మలు అవన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాతకి మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. అండ్ ఇక్కడ సైడ్ మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, చెట్టు కిందనే ఉందన్నమాట. ఓన్లీ జస్ట్ మేము దాన్ని దర్శనం చేసుకొని వచ్చినాం అనమాట. ఈ టెంపుల్ అయితే మస్తు పీస్ఫుల్గా ఉందన్నమాట. ఎంతసేపు అయినా ఉండాలనిపించింది నాకైతే. అండ్ నాకు మాత్రం చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక స్టార్ట్ అయిపోయినాం అనమాట. అండ్ సన్సెట్ అయితే చాలా బాగుంది కదా. సన్సెట్ అంటే మస్తు ఇష్టం అనమాట నాకు, మస్తు మంచిగా అనిపించింది. దాన్ని చూసుకుంటూ మేమైతే ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. అండ్ సన్సెట్ పైన ఒక సాంగ్ కూడా ఎడిట్ చేసి పెట్టినాను అనమాట నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము ఏడ డైరెక్ట్ ఇంకా మా ఇంటికి వచ్చేసినాం. అండ్ ఒక ప్లేస్లో ఆపి అక్కడ టీ తాగినాం అనమాట. టీ తాగి ఇంటికి వచ్చేసినాం అనమాట. ఈరోజు డే అయితే ఇట్లా గడిచింది. Thanks for watching this video. Bye bye.